నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. అస్సాంలో వరదలతో ఇప్పటి వరకు 93 మంది మరణించారని ASDMA తెలిపింది. 21 జిల్లాల్లోని 8,40,000 మంది వరదలతో నిరాశ్రయులయ్యారని అధికారులు తెలిపారు. ఉత్తరాఖండ్, యూపీ, బీహార్, మహారాష్ట్ర, గుజరాత్లను వర్షాలు ముంచెత్తుతున్నాయి. భారీ వర్షాలతో గుజరాత్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఉత్తరాఖండ్లో భారీ వర్షాలకు రహదారులపై కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దేశంలోని 23 రాష్ట్రాలకు ఐఎండీ మరో 3 రోజుల పాటు రెయిన్ అలర్ట్ జారీ చేసింది. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, కేరళ, గోవా రాష్ట్రాల్లో 20 సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. లక్షద్వీప్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రానున్న 4 రోజుల్లో తమిళనాడు, పుదుచ్చేరిలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.